ప్రూఫులు లేనిది అనవసరంగా ఏది మాట్లాడం సార్. మమ్మల్ని నమ్మించి మోసం చేసి ప్రతి ఒక్కటి మమ్మల్ని ఇదో ఇక్కడంతా తిప్పి ఈ సార్ గారు వచ్చి చంద్రబాబు నాయుడు సార్ గారికి ఎస్కర్ట్ పియోన్ సంథింగ్ చూడండి సార్, మధు సార్ మాకే మాకు తెలుసా సార్ వీళ్ళు? చూడండి సార్, మమ్మల్ని ఎంతగా మోసం చేసినారో మీరే చూడండి సార్. మీరే చూసి మాకు న్యాయం చేయండి సార్. ప్రతి ఒక్కటి మమ్మల్ని ఎంతగా నమ్మించి మా దగ్గర ఏడు కోట్లు డబ్బులు తీసుకుని దాకా ఎంత మమ్మల్ని ఇది చేసినారో చూడండి. మమ్మల్ని తర్వాత ఎంత చిత్రహింస పెట్టినారో అది కూడా పక్కా ప్రూఫులతో చూపిస్తాము చూడండి. ఇక్కడ ఎవరు సార్? మా ఇంటి ఆయన సార్. ఇదో మా ఇంటి ఆయన దగ్గరికి తీసుకెళ్లారు సార్ సార్ vemana satish గారు. ఇక్కడ కూడా మా ఇంటి ఆయన సార్. మధ్యలో సార్ ఉన్నారు చూడండి సార్. ఈ పక్క vemana satish గారు ఉన్నారు చూడండి సార్. ఇంకా నమ్మరా సార్? ఇవ్వరా సార్? చూడండి సార్, చూడండి, బాగా చూడండి. ఒక ఆడకూతుర్ని తప్పుగా మాట్లాడడం కాదు సార్, ఆడకూతురు రోడ్డు మీదకి వచ్చిందంటే ఆ బిడ్డకి ఎంత అన్యాయం జరిగింటే రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతుంది. కనీసం ఇండ్లు వాకిలు కూడా లేని స్థితిలో మమ్మల్ని vemana satish గారు చేసినారంటే ఇంకా నమ్మరా సార్? నమ్మండి సార్. చూడండి, వీళ్ళంతా మాకు మాకేం సార్, మాకు చుట్టాలా సార్ వీళ్ళంతా? చూడండి సార్, ఇంత చేసి ఇంత నమ్మబలికి మా ఆస్తులన్నీ మేము అమ్మేసి, పక్క ప్రూఫ్లు ఉన్నాయి సార్, మేము ఆస్తులు అమ్మినట్టు అతనికి డబ్బులు ఇచ్చినట్టు సార్. vemana satish గారితో చాటింగ్ చేశారు సార్ మా వారు. సార్ మా డబ్బులు మాకు ఇవ్వండి అన్న, మాకు టికెట్ రాలేదు కదా, నామినేటెడ్ పోస్ట్ ఇవ్వలేదు కదా, డబ్బులు మా డబ్బులు మాకన్నా ఇచ్చేయండి అన్న అని మేము బ్రతిమలాడి అడిగితే, ఇదో చూడండి, మీరే చదువుకోండి సార్, అన్న చేసిన మెసేజ్లు చూడండి సార్. మేము ఇప్పటికీ అన్నను మాకు ఎంత అన్యాయం చేసినా మేము ఇప్పటికీ అన్నను చెడ్డగా మాట్లాడడం లేదు, తప్పుగా మాట్లాడడం లేదు, రెస్పెక్ట్గానే మాట్లాడుతున్నాము. అన్న చేసిన సార్ చూడండి, మాకు ఎంతగా నమ్మద్రోహం చేసినాడో చూడండి. ఇవన్నీ మమ్మల్ని నమ్మించి మాకు ఎంత అన్యాయం చేసినాడు. ఇదో సార్, అతను మా డబ్బులతో కొన్న ఆస్తులు సార్ అతను. సార్ ఎలక్షన్ టైంలో ఎలా వస్తాయి సార్ డబ్బులు? ఎలా అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి ఎక్కడ ఎట్లా వస్తాయి సార్? వాళ్ళది మాది ఒకే ఊరు సార్. మేము ఇచ్చిన ఏడు కోట్లతో కొన్న ఆస్తులు సార్ ఇవి. సరే ఓకే సార్. ఎలక్షన్ ఆ రోజు జగన్ సార్ పార్టీ అంబే ఆయన అమర్నాథ్ రెడ్డి ఉన్నారు కదా సార్, అతనికి ఐదు కోట్లు డబ్బులు ఇచ్చి, మా డబ్బులు ఇచ్చి అతని ఆస్తి కొని అతనికి ఎలక్షన్కు సాయం చేసినారు సార్. మరి అది గుర్తించరా సార్ తెలుగుదేశం పార్టీ అధినేతలంతా కూడా? నేను జై భీమ్ భారత్ పార్టీలో నామినేషన్ వేసినానని ఒక చిన్న అంత చిన్న ప్రూఫ్ తీసుకొని ఇంతగా నన్ను టార్చర్ పెడుతున్నారే. నేను చేసింది నాకు ద్రోహం జరిగింది కాబట్టి, నేను ఇవన్నీ చేసినా కూడా నాకు ఫలితం లేదు కాబట్టి నేను బాధపడి, నా మనసు ఎంతో బాధపడి నేను నామినేషన్ వేయడం జరిగింది. వేయలేదని చెప్పడంలా, వేసిన. చూడండి నేను చేసిన నేను చేసిన పనులు చూడండి సార్, చూడండి సార్, నేను చేసిన ప్రతి వర్క్ సార్ చూడండి. చలో పిలేరు ఎన్ని జీబులు పెట్టి ఎంతమంది జనాలు తీసుకుపోయి నేను చేసినానో చూడండి సార్. తెలుగుదేశానికే, కేవలం తెలుగుదేశం పార్టీకి నేను చేసిన సేవలు గుర్తించండి సార్. చంద్రబాబు నాయుడు సార్ గారు, లోకేష్ సార్ గారు గుర్తించండి సార్. vemana satish ఒక్కరే కాదు సార్ మీ పార్టీలో వ్యక్తి, నేను కూడా మీ పార్టీలో వ్యక్తినే సార్, గుర్తించండి సార్ ప్లీజ్. చూడండి సార్, ప్రతి ఒక్క నాయ నాయ మన తెలుగుదేశం పార్టీలో ఉన్న కోడూరులో ఉన్న ప్రతి ఒక్క నాయకులు గారిని కలిసినాను నేను. మేము చేసిన ప్రోగ్రాంలన్నీ కూడా సారుకు చెప్పి, రూపానందరెడ్డి గారిని కలిసినాం చూడండి, వాళ్ళ మిస్సెస్ని కలిసినాం చూడండి. ఇదో నేను తెలుగుదేశం పార్టీ నేతను కాదు, నేనేదో అపోహ చేస్తున్నానని ఎందుకు సార్ బ్యాడ్ కామెంట్లు అన్నీ పెడతారు. ఇదోండి సార్, నేను సార్ గారు జైల్లో ఉన్నప్పుడు నిరాహార దీక్ష చేసిన ఇదోండి సార్ నేను. చూడండి సార్, దగ్గరగా చూడండి, నేనే సార్. ఉదయం వచ్చి సాయంత్రం దాకా కూర్చొని సాయంత్రం నిమ్మరసం తాగి పోతున్నాను సార్ నేను. మా ఊరు నుంచి జనాలు తీసుకుపోయి గుర్తించండి సార్ నన్ను, నేను చేసిన సేవను సార్ కొంచెమన్నా కూడా నాకు సాయం చేయండి సార్, న్యాయం చేయండి సార్. vemana satish గారు ఒక్కరే కాదు సార్, మేమంతా కలిసికట్టుగా మీకు సేవ చేస్తే, కృషి చేస్తే మీరు గెలిచినారు సార్. చూడండి సార్ మా త్యాగము. ఇవ్వండి సార్, ఇవ్వండి. నేను చేసిన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఒకటిగా సార్, ఒక్కటైతే ఏదో ఒకరోజు పోయి చూసి చేసింది అనుకుంటారు. చూడండి సార్, ప్రతిరోజు సార్, ఒకరోజు కాదు, ఎన్ని ఊర్లు తిరిగినానో, అడవిలో ఎస్టీ కాలనీ కూడా తిరిగి, కొండ కింద ఉన్న ఊర్లకు కూడా తిరిగి, అప్పుడు వర్షాలు సార్, నీళ్ళు వచ్చింటాయి అప్పుడు, అప్పుడు కూడా సార్ ఎస్టీ కాలనీ మొత్తం తిరిగి, శివరాత్రి సార్, శివరాత్రి రోజు మా ఊర్లో శివాలయం ఉంది సార్ తూరుబల్లి దగ్గర, అక్కడ మొత్తం జనాలు వచ్చితే వాళ్ళందరికీ సార్ గురించి సార్ పడిన బాధ చెప్పి వీళ్ళందరికీ ఓటేయండి మన తెలుగుదేశం సార్ గారికి, చంద్రబాబు నాయుడు సార్కి ఓటేయండి అని ప్రతి ఒక్కరికి చెప్పినారు సార్. ఇక్కడ ఒక ఊరోళ్ళు కాదు సార్, అందరూ వస్తారు అక్కడికి. ఇవన్నీ కూడా సార్ నేను చేసినటివి సార్, ఇవి ఇవన్నీ నిజాలు సార్.
ఇంకొక విషయం కూడా చెప్తున్నాను సార్, నేను జై భీమ్ పార్టీ తరపున నామినేషన్ వేయడం నిజం. అది ఎందుకు వేసినానంటే ఏడు కోట్లు అతను తీసేసుకున్నాడు సార్. మళ్ళా నా దగ్గర బ్యాంకీ బ్యాలెన్స్ ఎలా వస్తుంది సార్? ఉన్న డబ్బులు మొత్తం అతను తీసుకుంటే నామినేషన్ వేసే టయానికి నాతో మళ్ళీ డబ్బులు ఎట్లా వస్తాయి, ఆస్తులు ఎట్లా వస్తాయి? ఏం మాట్లాడతారన్నా మీరు? అన్నా, మీ ఇంట్లో జరిగిన ఆడబిడ్డకు ఏ అన్యాయం జరిగితే ఎలా ఫీల్ అవుతారు అలా ఫీల్ అవ్వండి అన్న. నేను శ్రావణ్ సార్ కాడ దగ్గరకు పోయి ఆయన దగ్గర మాట్లాడడం ఒక్కటే తప్పైతే సరే, మీరు ఎక్కడున్నారో చెప్పండి, మీ దగ్గరికి వస్తే మీరే న్యాయం చేయండి. నాకు తీసుకున్న డబ్బులు నాకు ఇచ్చేయండి, నా బిడ్డలకు నేను అన్యాయం చేయలేను కదా. ఏదో పార్టీ నమ్ముకొని చేసిన నేను చంద్రబాబు నాయుడు గారికి చేరిందని నేను అనుకోవడంలే. శ్రావణ్గా సారీ vemana satish గారే మా డబ్బులు తీసుకొని ఆస్తులంతా కొన్నారని మేము అనుకున్నాం. సా సార్కు చంద్రబాబు నాయుడు సార్కి తెలిస్తే నాకు న్యాయం చేస్తారని నేను ఇప్పటికీ నమ్ముతున్నాను. కానీ సార్కు తెలిసిందని నేను అనుకోను. vemana satish గారు నా డబ్బులు తీసుకున్నారు ఏడు కోట్లు, దాంట్లో యాభై నలభై మూడు లక్షలు మాకు చెక్ ఇచ్చారు. కొదవ డబ్బులు మాకు ఇవ్వాల. vemana satish గారు కొదవ డబ్బులు ఆరు కోట్ల చిల్లర మాకు ఇవ్వాల. దయచేసి ఆ డబ్బులు ఇప్పిండి సార్. అతని కాడ నుంచి మాకు ప్రాణరక్షణ చేయండి సార్. ఇంకోటి జై జై భీమ్ పార్టీ నేను అది నామినేషన్ వేస్తే ఒక్క ఒక్కటే వేసినాను సార్, ఒక్క నామినేషన్ పేపరే వేశాను సార్. మూడు వేయాలి సార్. నేను ఎందుకు వేసాను సార్ అంటే దీని మీద కోపంతో పోయి వేసిన, మళ్ళీ నా మనసు చంపుకున్నా, సార్ని ఎట్టయినా సరే గెలిపించుకోవాలా, మూడు వేయకూడదు, నేను తెలుగుదేశానికి అన్యాయం చేయకూడదు అనే ఉద్దేశంతో ఒక్కటి వేసి డ్రాప్ అయిపోయినా. అది కూడా ఇదైపోయింది. నేను అప్పటి నుంచి కోడూరులో ఉన్న సార్ వాళ్ళను కలిసిన, అమ్మ మనం తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలా, అందరం కృషి చేసి తెలుగుదేశాన్ని గెలిపించుకుందామమ్మా అని చెప్పి చంద్ర చెంగల్రాయుడు సార్ కానీ, విశ్వనాథ నాయుడు సార్ కానీ, రూపానందరెడ్డి సార్ కానీ అందరూ చెప్పినారు. తప్పకుండా ఈసారి మనం చంద్రబాబు నాయుడు సార్ని గెలుచుకోవాలి, గెలిపించుకోవాలమ్మా, మీరంతా కష్టపడి గెలిపించాలమ్మా అన్నారు. సరే అని చెప్పి మేమందరం కష్టపడి గెలిపించినాం సార్. నాకు న్యాయం చేయండి సార్. మేము మాకు జరిగిన అన్యాయము ప్రతి ఒక్కరికి సార్, మాకు జరిగిన నుంచి ఒకటిన్నర సంవత్సరం కాదు సార్ మాకు అన్యాయం జరిగింది. ఆ ఒకటిన్నర సంవత్సరం నుంచి సార్ మేము తిరగను తిరగని తెలుగుదేశం పార్టీ లేదు సార్. అవి ఉన్నాయి చూడండి సార్, అవి ఫొటోస్, పైన లోకేష్ సార్ గారి ఫోటోలు ఉన్నాయి చూడండి. మేము తిరగని లేదు సార్, తెలుగుదేశం పార్టీకి తిరిగినాం సార్. తెలుగుదేశం పార్టీకి తిరిగి మొత్తము అందరికీ చెప్పినాం సార్, మా బాధ అందరికీ చెప్పినాం సార్. రాజేంద్ర ప్రసాద్ సార్ గారికి చెప్పినాము
మా సీట్ ఎక్కడ ఇస్తానని చెప్పారమ్మా? ఎక్కడ ఇస్తాన్నారు సీటు?
సార్.
సీట్ ఎక్కడ ఇస్తారు సీటు?
కోడూరు నియోజకవర్గం సార్,
ఆయన ఆయన సీటా?
కోడూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే సీట్ ఇప్పిస్తానని చెప్పి
అదే ఆయన పోటీ నీకు ఇప్పిస్తాన్నారు ఆయన.
ఆయనది కాదు సార్ సీట్, అది మన మాది దళితులది సార్ సీట్. అది ఎమ్మెల్యే టికెట్ ఎస్సీలది. నేను వచ్చి
సతీష్ అన్న ఆయన ఇప్పుడు వేముల ఆయన కోడూరు ఆయనే కదా ఎమ్మెల్యే ఇప్పుడు కాదా?
ఆయన ఎమ్మెల్యే కాదు సార్, నాకు అందరూ తెలుసు. ఇదో సార్ అతను నాకు అందరూ తెలుసు, నేను మీకు టికెట్ ఇప్పిస్తాను, ఇదో అందరి కాడికి మా ఆయన్ని తీసుకొని పోయి తిప్పి నమ్మబలికినారు.
కాదు, మీరు ఒక వీడియో రిలీజ్ అయింది, ఇరవై ఎనిమిది సెకండ్ల వీడియో. దాంట్లో ఏడు కోట్లు ఇవ్వలేదు, మేము అబద్ధం చెప్పామని మీరే వీడియో మాట్లాడారు కదా, ఆ వాస్తవం.
వినండి సార్, అది కూడా అది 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 కూడా చెప్తాను వినండి సార్. మేము ఒక వీడియో చేశాను సార్. నేను నీకు జరిగిన అన్యాయము ఇంతవరకు నేను అందరికీ చెప్తే ఎవరు పట్టించుకోలేదు సార్. లాస్ట్గా మేము రాజంపేటలో ఉన్న తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ జగన్మోహన్ రాజు సార్ దగ్గరికి పోయినాం సార్. పోయి జగన్మోహన్ సార్ గారికి చెప్పినాం సార్ మా బాధ అంతా. చెప్తే అమ్మ మీకు అన్యాయం జరిగిందని నాకు కూడా తెలిసిందమ్మా, మీకు న్యాయం జరగాలంటే ఒక చిన్న లెటర్ ఇవ్వండి అమ్మా, నేను అది సార్కు ఇస్తాను, మిమ్మల్ని పిలిపించి సెటిల్ చేస్తారు, న్యాయం చేస్తారు అని చెప్పినారు సార్. ఎవరు? జగన్మోహన్ సార్ గారు. సరే అని చెప్పి మేము అక్కడి నుంచి సార్కి చెప్పి సార్తో భంగపడుకొని చెప్పుకొని మేము దిగి వస్తూ ఉంటే అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ అన్నోళ్ళు, నాకు సరిగ్గా తెలియదు, ఆ అన్నోళ్ళు వండుకొని ఏమ్మా ఏం మాట్లాడినారు ఏం చెప్పినారు సార్ అంటే, ఇట్లా ఒక లెటర్ ఇమ్మన్నారన్న అని చెప్పిన. అమ్మ లెటర్ అయితే చదువుతారో చదవరో టైం ఉంటుందో ఉండదో, ఒక చిన్న వీడియో చేసి పంపిండమ్మా అని చెప్పినారు సార్. సరే అని చెప్పి నేను ఇంట్లో కూర్చొని ఒక చిన్న వీడియో, సార్ మాకు అన్యాయం జరిగింది సార్ అని చెప్పి నేను చేసి తెలుగుదేశం రాజంపేటలో ఉన్న తెలుగుదేశం పార్టీకి పంపించినాను సార్. అది పంపించిన తర్వాత మరి అది సతీష్ గారికి చేరిందో మరి ఎట్లా చేరిందో తెలియదు కానీ అప్పటి నుంచి మాకు టార్చర్ మొదలైంది సార్. పోలీసు వాళ్ళు ఫోన్ చేసి మీ మీరు vemana satish గారికి ఏడు కోట్లు ఇచ్చినామని చెప్తారా మీరు, పోలీస్ స్టేషన్కి రండి మాట్లాడాలని మమ్మల్ని బెదిరింపు కాల్స్ వచ్చినాయి సార్. అప్పుడు మేము సరే అని చంద్రబాబు నాయుడు సార్ చెప్పుకుందామని చెప్పి మేము విజయవాడకు వచ్చాం సార్. విజయవాడకు వచ్చి చంద్రబాబు నాయుడు సార్ పార్టీ కాదు పొద్దున్న రాత్రి అక్కడ ఉండి పొద్దున్నే సార్ ఆఫీసుకు పోతూ ఉంటే మధ్య దారిలో మా ఫోను ట్రాప్ చేసి మధ్య దారిలో మమ్మల్ని అటాక్ చేసి నేను నా కొడుకు నా మనవడు నలుగురు ఉన్నాం సార్. మా ఇంటి ఆయన నలుగురం కారులో ఉన్నాం సార్. మా ముందు కారు రానిచ్చి మమ్మల్ని అంతా తీసుకెళ్ళి రాజ అదే తెలుగుదేశం పార్టీకి ఆపోజిట్లో అక్కడ ఆ లొకేషన్లోనే తీసుకెళ్ళి, కావాలంటే సార్ మీకు అధికారం ఉంది కాబట్టి ఆ సీసీ కెమెరాలు కూడా తీసి చూడండి సార్, నాకు అక్కడ నన్ను నన్ను వాళ్ళు పెట్టిన చిత్రహింస, నన్ను ఏ విధంగా పోలీసు వాళ్ళు పట్టుకొని ఎంత దారుణంగా నన్ను మగోళ్ళు ఎంత దారుణంగా నన్ను ఒక ఆడకూతుర్ని పట్టుకొని కారులో వేసుకోమన్నారు, అది కూడా మీరు చూడండి సార్. బయటికి బయటికి తీయద్దులేండి సార్, మీరు మీరు సీక్రెట్గా చూడండి సార్. చంద్రబాబు నాయుడు సార్ గారికి చెప్తున్నాను. మమ్మల్ని ఆ విధంగా పట్టుకొని మమ్మల్ని బంధించేసి నన్ను నా కారులో మా ఇంటి ఆయన వాళ్ళ కారులో ఎక్కించుకొని నా బిడ్డలు నా బిడ్డలు ఎట్ట పోయినారో తెలియదు. మేము అడిగితే మీ పిల్లలు ఉన్నారులే ఫోన్ చేపిస్తాం ఫోన్ చేపిస్తాం. అప్పుడు మేమేమనుకున్నాం, నా పిల్లలు కూడా వాళ్ళ కస్టడీలో ఉన్నారేమో, వాడిని వాళ్ళని కూడా ఏదో చంపేస్తారనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పిన మాట ప్రతి ఒక్కటి చేశాం సార్. సరే అని మమ్మల్ని తీసుకెళ్లారు. తీసుకెళ్ళి రాజంపేటే కదా సార్ మాది, రాజంపేటలోనే కదా సార్ కేసు పెట్టింది, రాజంపేటకి తీసుకెళ్ళాలి కదా సార్. నేరుగా రాజంపేట నుంచి అక్కడికి పోయిన తర్వాత అక్కడ ఎస్ఐ దిగేసి సిఐ సిఐ సార్ ఎక్కినారు, నాగార్జున సార్ గారు ఎక్కినారు.
అక్కడి నుంచి మమ్మల్ని నేరుగా రాయచోటి నుంచి రా మదనపల్లికి తీసుకెళ్లారు సార్. రాత్రి రెండు గంటలు అయింది సార్ మమ్మల్ని అక్కడికి తీసుకొని పోయలేక. అక్కడ తీసుకొని పోయిన తర్వాత బండ వాళ్ళతో ఫోన్లు చేపించి, ఆయన ఎవరో పెద్ద ఆఫీసర్ అంట సార్, పోలీస్ ఆఫీసర్ అంట, vemana satish గారు మామంట, పేరు అంతగా తర్వాత చెప్తాను, ఇప్పుడు పెద్దోళ్ళు కదా చెప్తే ఏమో. ఆయన మాకు ఫోన్లు చేసి బండ బూతులు తిట్టినారు సార్. బూతులు కులం దూ కులం పేరుతో దూషించి బూతులు మాట్లాడినారు సార్. ఆయన మాట్లాడిన తర్వాత మళ్ళీ vemana satish గారు కూడా ఫోన్ చేసి డబ్బులు ఇచ్చినా అని చెప్తావా, నీకు రాజకీయం అవసరమా అది ఇదని బండ బూతులు కులం పేరుతో దూషించి మాట్లాడినారు సార్. సరే అనేసి మా బిడ్డలు వాళ్ళ కస్టడీలో ఉన్నారనే భ్రమలోనే ఉన్నాము సార్ అప్పుడు దాకా కూడా. అంటే మా సెల్లులు అంతా వాళ్ళు శోధనం చేసుకున్నారు సార్, వాళ్ళు తీసేసుకున్నారు. నాది, మా ఇంటి అయింది, నా కొడుకుది మొత్తం సెల్లు వాళ్ళు తీసేసుకున్నారు సార్. చిన్న పిల్లోడు సార్, ఈడుండరు చూడు ఎవరు ఆయన కాడ, చిన్న పిల్లోడు సార్. వాడిని కూడా ఏం చేస్తారో అని చెప్పి భయపడి సార్ మేము వాళ్ళు చెప్పిన ఏది చెప్తే అది చేసినాం సార్. మమ్మల్ని తీసుకెళ్ళి మీరు మర్యాదగా vemana satish గారిని మాకు బాకీ లేదని చెప్తే మిమ్మల్ని వదులుతాను, లేకపోతే ఫ్యామిలీ ఫ్యామిలీని లేపేస్తాం, ఏం తమాషాలు పడుతున్నారు అది ఇదని మమ్మల్ని బండబూతులు మాట్లాడినారు. సరే సార్, మేము మా బిడ్డల ప్రాణాలతో ఉంటే చాలా అనే ఉద్దేశంతో సరే మీరు ఏం చెప్తారో చెప్పండి సార్, అదే చెప్తానని చెప్పి చూసారు సార్. అక్కడ నా అవతారం చూశారు సార్. మమ్మల్ని ఆ స్థితిలో మమ్మల్ని ఏ విధంగా చూసినారో చూసినారు సార్. నన్ను నా భర్తను మేము అలా అక్కడ ఎలా ఉన్నామో చూసినారు సార్. ఆ లొకేషన్ మీరంతా కూడా వస్తే నేను ఆ లొకేషన్ చూపిస్తాను సార్. నేను ఏ పరిస్థితిలో ఆ విషయం చెప్పినానో మీరే మీరే దాన్ని నిర్ధారణ చేద్దరు. ఏ డేట్లో చెప్పినానో ఇరవై ఇరవై ఆరో తేదీ నేను సెల్ఫీ వీడియో మాట్లాడినా. ఇరవై ఎనిమిదో తేదీ మమ్మల్ని మధ్యాహ్నం పన్నెండు గంటలకు తీసుకెళ్లారు. ఇరవై తొమ్మిదో తేదీ మా సారు, అదే లాయర్ గారు, high court sir Shravan sir హైకోర్టులో కేసు పెట్టారు వాళ్ళ మీద, వాళ్ళ మీద కేసు పెట్టినారు. ఇది ఇది సార్ నేను మా మా ఫ్యామిలీ ఇది. మేము మా బాబు మేము ముగ్గురము, మా బాబు, మేము నలుగురం కారులో ఉన్నాం సార్. ఈ పిల్లో ఈ పిల్లోడు మా బాబు ఎట్లా పోయినారు పోయినారు సార్. మేమేమనుకుంటున్నాం అంటే ఈడు వాడు నా కొడుకు ఇద్దరు వాళ్ళ వాళ్ళ కస్టడీలో ఉన్నారనే ఆలోచనతో వాళ్ళు చెప్పిన ప్రతిదీ చేశాం సార్. వాళ్ళు ఇదో ఇట్టు మాట్లాడమంటే అట్టే మాట్లాడండి. వాళ్ళ బినామీ చంద్రబాబు నాయుడు అని ఉంటే అతని మీద చెప్పండి, అతని మీద చెప్తే నీ ఏడు కోట్లు నేను ఇచ్చేస్తా, నాకు బ్యాడ్ నేమ్ ఉండదు అని చెప్తున్నారు సార్. సరే వాళ్ళు చెప్ మనకేం కావాలా, మన డబ్బులు మనకు కావాలా అనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చెప్తే అది చేసినా సార్. అంతేగాని నేను నేను ఇప్పుడొక మాట అప్పుడొక మాట చెప్పలేదు సార్. నాకు జరిగిన అన్యాయాన్ని మీరు నిజంగా పరిశీలించి నిజ నిజాలు తెలుసుకొని మా ఆస్తులు ఎన్ని ఆస్తులు ఉన్నాయో, మా పెద్దోళ్ళు సంపాదించిన ఆస్తులు సార్, మేము కాదు అది. ఎన్ని ఆస్తులు ఉన్నాయో అమ్ముకున్నారా లేదా, వీళ్ళకి ఎన్ని కోట్లు వచ్చినాయి, ఎన్ని కోట్లు వీళ్ళు అప్పులు చేసినారు అన్నీ పరిశీలించండి సార్, నాకు న్యాయం చేయండి సార్.
మమ్మల్ని జైల్లో పెట్టి మా ఇంటి ఆయన, ఇప్పుడు సార్ మా ఇంటి ఆయన కాదు సార్ కేసు పెట్టింది, నా మీద కాదు కాదు సార్ కేసు పెట్టింది. మరి నన్ను ఎందుకు తీసుకెళ్ళినారు సార్? ఆడకూతురు రాజంపేటలో దిగిపోయింది సార్, పోలీస్ ఎస్ఐ ఒక ఆమె ఆమె రాజంపేటలో దిగిపోయింది సార్. రాజంపేట నుంచి నన్ను ఒక్కదాన్ని ఆడకూతుర్ని, నా మీద కేసు లేదు కదా సార్, ఎందుకు తీసుకెళ్ళినారు సార్ నన్ను మదనపల్లికి ఎందుకు తీసుకెళ్ళినారు సార్? అంటే నా మీద దొంగ దొంగగా వీడియో మాట్లాడించుకోవడానికా సార్? చెప్పండి సార్, నాకు కూడా న్యాయం చేయాలి సార్ మీరు. ఇవన్నీ సార్ మేము అమ్మిన ఆస్తులు సార్, మేము అమ్మిన ఆస్తులు, మేము తీసుకున్న అప్పులు ఇవన్నీ సార్. మేమేమి ఊరికే చెప్పడం లేదు సార్. ఎవరో అంటున్నారు వీడియోలో, ఆయన సతీష్ గారు అంటున్నారు, వంశీ వంశీ అన్నగారు పక్కన కూర్చొని, వాళ్ళకంత సీన్ లేదు సార్. మరి అంత సీన్ లేకుంటే పక్కలో మా ఇంటి ఆయన ఎందుకు కూర్చొని పెట్టుకున్నారు సార్? సార్ మా ఇంటి ఆయనకి అంత సీన్ లేదు కదా సార్, ఎందుకు కూర్చొని? ఈ ఆస్తులన్నీ మేము అమ్ముకున్నాం సార్. ఈ ఆస్తులన్నీ అమ్ముకొని అతనికి దానాదత్తం చేశాం సార్. ఇది ఈ ఇల్లు కూడా మా ఆస్తితో కొన్నారు సార్, మా డబ్బులతో మేము ఇచ్చిన ఏడు కోట్లలో దీన్ని కూడా కొన్నారు సార్. ముఖ్యంగా అమర్నాథ్ రెడ్డి అమర్నాథ్ రెడ్డి ఆస్తి కూడా కొని ఆయన గెలుపుకు కారణమైన వేమన vemana satish గారికే సాయం చేస్తారు సార్ మీరు, మాకు చేయరా సార్? ఇదో సార్ ఆయన కొన్న ఆస్తి. ఎట్లొచ్చినాయి సార్ ఎలక్షన్ టైంలో డబ్బులు ఎట్లొచ్చినాయి సార్ అతనికి? చెప్పండి సార్. ఓన్లీ ఎలక్షన్ టైంలోనే వస్తాయి సార్ అక్కడి నుంచి, అమెరికా నుంచి అతనికి డబ్బులు. చెప్పండి సార్, అడగండి సార్. వంశీ సార్ గారు మీరు కూడా అడగండి అన్న, రమేష్ రాజేష్ మహాసేన్ అన్నగారు మీరు కూడా అడగండి అన్న. ఇంకొకన్న ఎవరో తెల్ల చొక్కా చేసు వేసుకొని అన్న కూడా చెప్తున్నాడు, అమ్మా నీకు తిప్పి కొడితే పది లక్షలు లేవమ్మా ఎట్లా ఇచ్చినావు అంటే ఎట్లా వస్తాయి సార్? ఏడు కోట్లు అతనికి ఇచ్చినాక మళ్ళీ బ్యాంక్ అకౌంట్లు ఎట్లా వస్తాయి సార్? ఇంకొక అన్న నల్ల చొక్కా వేసుకొని కూడా చెప్తున్నాడు, అన్న పేరు కూడా నాకు అంత ఐడియా లేదు. అన్న నాకు జరిగిన అన్యాయము మీ ఇంట్లో ఆడకూతురికి జరిగితే ఏ విధంగా ఫీల్ అవుతారో ఆ విధంగా ఫీల్ అయ్యి న్యాయం చేయండి, నా న్యాయం చేయండి ప్లీజ్. మా మీద కేసు పెట్టాల్సిన అవసరం ఏముండదు. మా ఇంటి ఆయన కదా సార్, మా మీద కేసు పెట్టాల్సిన అవసరం ఉండదు సార్. మా డబ్బులు తీసుకునింది అతను, మమ్మల్ని బెదిరించినది అతను, మమ్మల్ని రౌడీలను పెడతాడో మరి పోలీసు వాళ్ళు పెడతారో కిడ్నాప్ చేస్తున్నది అతను. మా బిడ్డలను ఫోన్లు పోలీసు వాళ్ళ కాడికి పోయి నా బిడ్డలను ఫోన్లు చేసి నా బిడ్డలను బెదిరిస్తున్నది వాళ్ళు. మా మీద అనవసరంగా తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని ఎందుకు సార్ ఇబ్బంది పెడుతున్నారు? అంటే డబ్బులు అడగడమే మేము చేసిన తప్ప సార్? మా డబ్బులే సార్ అవి, మా డబ్బులు మాకు ఇచ్చేయండి సార్. మేము ఇంక ఏమి మీ జోలికే రాము, అసలు రాజకీయానికే రాము సార్. బుద్ధి వచ్చింది సార్, రాజకీయం లేకు రావాలా అన్న ఒక్క ఏ ఊరైనా సరే నా వీడియో చూస్తే వాళ్ళకి బుద్ధి వచ్చేస్తారు సార్, రారు ఇంకెప్పుడే కానీ రారు సార్.
మా మీద అనవసరమైన తప్పుడు కేసులు పెట్టితే మా శ్రావణ్ సార్ గారు మాకు మా మీద వాళ్ళు మా మమ్మల్ని అరెస్ట్ చేసి మమ్మల్ని తీసుకుపోయినారని చెప్పి మా సార్ పిటిషన్ వేస్తే, హైకోర్టులో పిటిషన్ వేస్తే అప్పుడు వాళ్ళు భయపడి మమ్మల్ని అప్పటికప్పుడు ఫైల్ చేసి కేసు ఫైల్ చేసి మమ్మల్ని వదిలినారు. ముందు మా పైన కేసు ఫైల్ చేయలేదు. మమ్మల్ని తీసుకుపోయిన తర్వాత మా పైన కేసు ఫైల్ చేయకుండానే మమ్మల్ని కిడ్నాప్ చేసి తీసుకుపోయి సార్ కానీ జోక్యం చేసుకోమంటే మమ్మల్ని అక్కడే చంపేసింది సార్. ఫ్యామిలీని మొత్తాన్ని లేపేస్తానని ముందే బెదిరించినారు కదా సార్, చంపేసింది సార్. మా సార్ హైకోర్టులో నా మా వాళ్ళపైన కేసు వేసేలకే, సిఐ పైన కేసు వేసేలేకే మమ్మల్ని ప్రాణాలతో వదిలినారు సార్. లేకపోతే మా పరిస్థితి ఎలా ఉండిండో దేవుడికే తెలుసు సార్. అంటే అంతా అయిపోయినాక చచ్చిపోయినాక ఈ భవిష్యనానికి ఎరిసి నేను ఇంత వీడియో చేసి ఇంత కష్టపడి నా బాధ అంతా చెప్పుకుంటుంటే ఒక్కొక్కరు మాట్లాడుతుంటే సార్ చనిపోవాలనిపిస్తుంది సార్. ఆస్తులు పోగొట్టుకొని ఊరు ఊరు తిరిగి తెలుగుదేశాన్ని గెలిపించుకొని ఈరోజు మళ్ళీ నేను వీడియో నాకు అన్యాయం జరిగింది అన్నలారా నాకు సాయం చేయండి అని ప్రతి ఒక్కరిని అడిగితే ఏదో శ్రావణ్ సార్ను ఒకరిని వెనకబెట్టుకున్నానని మీ పార్టీలు సార్, మీకు పార్టీలు ఎన్నైనా ఉండండి సార్, ఉండండి సార్. జైభీం పార్టీ ఉండండి, తెలుగుదేశం ఉండండి, జగన్ పార్టీ ఉండండి, జనసేన ఏ పార్టీ అన్నా ఉండండి సార్. ఆడబిడ్డను సార్ నేను, నాకు న్యాయం చేయండి సార్, న్యాయం చేయండి. ఆయనకు vemana satish అన్న కూడా ఇదే విధంగా భంగపడి భంగపడి కాళ్ళు పట్టుకొని కూడా భంగపడినాం అన్నని. నేను నా కొడుకు పోయి కూడా భంగపడినాం. వాళ్ళ ఇంట్లో వీడియోలు చూడండి సార్, మా డబ్బులు తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్న వీడియోలు చూడండి సార్. నేను నా కొడుకు పోయి డబ్బులు అడిగినా వాళ్ళ ఇంట్లో వీడియోలు చూడండి సార్. వీడియోలు చూడు. మా మా ఇంటికి కూడా అతను భోజనానికి వచ్చినాడు సార్, టిఫిన్కు ఉదయం. ఎందుకు వచ్చినారు సార్? మాకంత సీన్ లేదు కదా, మా ఇంటికి టిఫిన్కి ఎందుకు వచ్చినారు? అది వీడియో కూడా మాతో ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు ఆ వీడియో కూడా పెడతా. అడగండి vemana satish గారిని, ఏమయ్యా వాళ్ళ ఇంటికి టిఫిన్కి పోయినారా మీరు అని అడగండి. ఎందుకు వచ్చినారు సార్ మా ఇంటికి చెప్పండి సార్, అడగండి సార్. వంశీ సార్ గారు అడగండి సార్. అతన్ని కూడా డిబేట్లో కూర్చొని పెట్టండి, నన్ను పిలిచండి, నేను వస్తాను.